అసలు బాగా సేపు ఆగరు కాదన్న.
ఆగాలి బాగా.
అన్న నమస్తే. అయ్యా నమస్తే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రపంచ మేధావి, మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా దేశంలోనే కాదు, భారతీయులు ఉన్నటువంటి ప్రతి దేశంలో కూడా ప్రపంచంలో వారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నటువంటి విషయం మనందరికీ తెలిసింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఆమోదింపబడినటువంటి ఒక మేధావి భారత రాజ్యాంగం కోసం అనేక దేశాలను తిరిగి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సరిపోయేటువంటి ప్రాథమిక హక్కులు కానీ, ప్రాథమిక సూత్రాలు కానీ, ఇంకా ఏ విధంగా భారతదేశానికి అనువదించుకోవాలనేటువంటిది వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాటిలో మంచిని మన భారతీయులకు ఉపయోగపడేటువంటి విధంగా ఈరోజు తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది అని అంటే వారి యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చిన్న రాష్ట్రాల ఏర్పాటు అనేటువంటి ఆ ఆర్టికల్ కూడా మనకు ఉపయోగపడింది. కేసీఆర్ గారు కూడా పదే పదే చెప్పినటువంటిది కూడా మనం చూసాం. అంతేకాకుండా ఈరోజు కడుపులో పడ్డ బిడ్డ నుంచి కడతేరే ముసలి వరకు కూడా ప్రతి ఒక్కరికి ప్రశ్నించుకున్నట్లయితే నీకు అడిగేటువంటి ప్రతి ప్రశ్నకి రాజ్యాంగం ఈరోజు సమాధానం చెప్పేటువంటి స్థితిలో ఉన్నది. కానీ ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ, ఈరోజు రాజ్యాంగాన్నే మార్చాలి అనేటువంటిది, వీరు కల్పించినటువంటి హక్కులు ఏదైతే ముఖ్యంగా రిజర్వేషన్ సిస్టమ్ ఉన్నదో దీన్ని కూడా ఎత్తివేసేటువంటి ప్రమాదం ఉన్నది బీజేపీ లాంటి వాళ్ళు మరొక్కసారి గెలిస్తే అనేటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చర్చించుకున్నటువంటి, మేధావి వర్గం అంతా కూడా చర్చించుకున్నటువంటి సందర్భంగా మనం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ నిన్న ఏం మాట్లాడుతూ ఉన్నారు మోదీ గారు? ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆ అంబేద్కర్ దిగి వచ్చినా సరే మార్చలేడు అని అంటున్నాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అంత రిజిడ్గా లేకుండా, అంత ఫిక్ ఫ్లెక్సిబుల్గా లేకుండా కూడా ఈజీగా మార్చడానికి లేదు, అలాగే మార్చడానికి అసాధ్యం లేదు అని ఆర్టికల్స్లో మార్చడానికి కూడా పొందుపరిచినటువంటి దాంట్లో ఈరోజు మెజార్టీ ఉన్నదనేటువంటి ఉద్దేశంతో అనేక విషయాల్లో మార్పులు తీసుకొచ్చి ఈరోజు భారతీయులకు, భారతదేశానికే, ప్రజాస్వామ్యానికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నటువంటి సందర్భంగా అంబేద్కరిస్టులు అయితేంది, అంబేద్కరిజం అయితేంది, లే అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఆలోచించి ఈ భారతదేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగా మనం ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలియజేస్తూ ఈరోజు ప్రపంచమంతా కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భం, భారతదేశంలో ఉన్నటువంటి దళిత అణగారిన వర్గాలన్నీ కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భం, మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఇలా దేవుడిలాగా కొనియాడుతున్నటువంటి ఈ యొక్క రోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలను తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో అందించేటువంటి విధంగా కృషి చేసినటువంటి సందర్భాలను కూడా గుర్తు చేసుకుంటూ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేయడంతో పాటు దళిత బహుజనులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాలన్నీ కూడా, దళిత వర్గాలన్నీ కూడా ఇవాళ సంపన్న వర్గాలుగా జీవించడం కోసం దళిత బంధు అనేటువంటి గొప్ప పథకాన్ని అంబేద్కర్ వారి ఆశయ సాధన కోసమే ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మొట్టమొదలుగా భారతదేశంలో మొట్టమొదలుగా నిలబడ్డటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారని గుర్తు చేసుకుంటూ ఇవాళ ఇవాళ జయంతి వేడుకలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది. అన్ని వర్గాల ప్రజలందరూ కూడా అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఆనాడు దళిత బహుజనులందరూ కూడా ఈయన ఉన్నటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు, హక్కులను అన్నింటినీ కూడా అమలు కావాలని ఇలా పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా అందరూ కూడా ఇలా హక్కుల కోసం నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చింది అనేది కూడా ఇలా నా ఆలోచన చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అంబేద్కర్ ఆశయ సాధన కోసం అందరం కూడా కలిసి ముందుకు నడుద్దామని తెలియజేస్తాము.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు, ప్రపంచ మేధావిగా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈ దేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, అదేవిధంగా మనుషులను మనుషులుగా లాగా కూడా చూడనటువంటి ఈ సమాజంలో అనవారిగా గారిన వర్గాల కోసం మరి ప్రత్యేకమైనటువంటి హక్కులను కల్పించినటువంటి, అన్ని వర్గాల హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని రచించినటువంటి నాయకులే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం చూసినట్టయితే ఒక దళిత వర్గాలే కాకుండా బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మహిళల కోసం కావచ్చు, అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి కావచ్చు, స్టూడెంట్స్కి సంబంధించినటువంటి కావచ్చు, మైనారిటీ హక్కుల కోసం కావచ్చు, రాజ్యాంగంలో అందరి హక్కుల యొక్క పరిరక్షణ కోసం మానవాళికి మొత్తానికే మరి సంరక్షణగా ఉండాలనేటువంటి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి యొక్క చరిత్ర ఈ భారతదేశం ఉన్నంత కాలం, వారు రచించినటువంటి ఈ రాజ్యాంగం ఈ భారతదేశం ఉన్నంత కాలం కొనసాగాలని ఆశిస్తూ, అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అదేవిధంగా ఇప్పుడు ఏవైతే రిజర్వేషన్స్ అమలై అన్ని వర్గాలు బహుజనులందరూ కూడా సుఖశాంతులతో ఈ దేశంలో అన్ని హక్కులు పొందుతూ ముందుకు సాగుతున్నారో వారి యొక్క హక్కులకు భంగం కలిగిస్తాం, కాలరాచి వేస్తాం అనేటువంటి ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఈ కుట్రను కూడా బహుజనులు, వాళ్ళు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అన్ని వర్గాలు కూడా మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి రోజులు కూడా వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తాం.
అధ్యక్షులైన.
కోరుకంటి చంద్రన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని అంబేద్కర్ గారికి పూలమాల వేసి
తమ్ముడు రావాలి.
సోదరమణి అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చైర్మన్ గారైన నాతరామ గారు మాట్లాడుకోవద్దు.
అందరూ జై భీములు. ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సంవత్సరం అలాగే ఈ యొక్క జయంతోత్సవాన్ని చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మరియు వి కుమార్ గారు మరియు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు మరియు కోరుకంటి చందర్ గారు, మనకు వేదిక అలంకరించిన అందరికీ.
జరుపుకుంటున్నటువంటి రోజు దళిత బహుజన వర్గాలకు సంబంధించి ఒక మహానీయుడు పుట్టినటువంటి రోజు. వారిగిన పుట్టకపోతే, వారు జన్మించకపోతే దళితుల బహుజనుల పరిస్థితి ఏ విధంగా ఉండేది అని ఒక్కసారి చరిత్రలో చూస్తే చాలా దారుణమైనటువంటి అఘాయిత్యాలు చేసినటువంటి అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి చరిత్రలను మనం కల్లారా చూసిండ్రు. అందుకోసమే ఇలా ఒక పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క రోజు, ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇలా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతిజ్ఞ పూనుతున్నటువంటి రోజు. పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు, ప్రతిపక్ష నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇలా గొప్పగా ప్రతిజ్ఞలు చేస్తూ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత బహుజన వర్గాల హక్కుల పరిరక్షణ కోసం వారిని ఏ సందర్భంలో అయినా ఎక్కడైనా ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా తప్పకుండా వారికి అండగా ఉండడం కోసం బీఆర్ఎస్ పార్టీ కానీ నేను కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.